గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. మహిళలకు తరచుగా వచ్చే డౌట్స్, సందేహాలు కామెంట్ సెక్షన్లో నన్ను అడుగుతున్న విషయాల గురించి ఈ వీడియోలో ప్రస్తావిస్తానండి. ఈ వీడియో చాలా వరకు చాలా మందికి ఉపయోగపడుతుంది. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కరెక్ట్గా ఏ టైం లోపల ఇల్లు ఊడ్చుకోవాలి, దీని గురించి రకరకాల వీడియోస్ ఉన్నాయి. కొన్ని టైమింగ్స్ చెప్పి ఈ టైమింగ్స్ తర్వాత ఇల్లు ఊడిస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది, లేదా ఈ టైమింగ్ లోపల ఇల్లు ఊడిస్తే లక్ష్మి వెళ్ళిపోతుంది, లేదా లక్ష్మి వస్తుంది, ఇలాగ రకరకాలుగా ఉండేసరికి కన్ఫ్యూజ్ అవుతున్నారు, అంతే కదా. ప్రస్తుతానికి ఇల్లు అంటే ఏమిటి అది తెలుసుకోవాలి మనం. ఇప్పుడు ప్రస్తుతానికి మనం బ్రతుకుతున్నాము, ఏముంది ఇల్లు? ఒక పోర్షన్, ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్, ఇంకా ఉంటే చక్కగా ఒక చిన్నపాటి ఇండివిజువల్ హౌస్. పెద్ద పెద్ద విల్లాలు ప్యాలెస్లు లేవు కదండి మనకి. ఇండివిజువల్ హౌస్ ఉన్నా కూడా చుట్టూ ఎక్కువ ప్లేస్ కానీ ఏమి లేవు, చిన్న చిన్న ఇల్లులు. ఎక్కువ మందికి మధ్యతరగతి, కాస్త ఎక్కువ మధ్యతరగతి, పేద వీళ్ళే కదా. సరే, ధనవంతులు ఎవరైనా ఉంటే మంచి విషయమే, వాళ్ళకి పని వాళ్ళు కూడా ఉంటారు, ఎప్పటికప్పుడు క్లీన్ చేసి శుభ్రంగానే పెడుతూ ఉంటారు. నేనైతే ఎక్కువ కాస్త పేద మధ్యతరగతి వాళ్ళ విషయాలు ప్రస్తావన చేస్తూ ఉంటారు వీడియోస్లో. ఇప్పుడంటే ఇలా ఉన్న ఇల్లులు, పాత రోజులు ఇల్లులు ఎలా ఉండేవి చెప్పండి? ఎక్కువ గ్రామాల్లో ఉండేవి, చుట్టుపక్కల తడికలు, లేదంటే గోడలు, కావాల్సినంత ఖాళీ ప్రదేశము, మొక్కలు, కూరగాయల పందిర్లు, పూల తీగలు, ఏమంటే ఇవి కాకుండా వ్యవసాయమైన ఆధారితమైన భారతదేశం కాబట్టి కాస్త కోళ్ళు ఉండేవి, పశువులు ఉండేవి, గేదెలు, ఆవులు, ఎద్దులు ఉండేవా లేవా? ఇప్పుడు ఇల్లు అంటే ఎంత? భార్యాభర్త ఒకళ్ళు లేదా ఇద్దరు పిల్లలు. ఎవరైనా మహాత్ములు మంచివాళ్ళు ఉంటే పెద్దవాళ్ళను కూడా అవసరం ఉందనుకుంటే ఉంచుకుంటున్నారు, అంతేనే కాదా? పాత రోజుల్లో ఇల్లు అంటే ఎంతండి? సంసారం, పెద్ద సంసారం. పైగా కరెంట్ ఉండేది కాదు, పురుగు పుట్ర తిరుగుతూ ఉండేది, మట్టి దుమ్ము ఎక్కువగా పడుతూ ఉండేది. వేళకి కాస్త వెళుతూరండగానే మరీ బారెడు పొద్దెక్కకుండా, అలా అని సాయంత్రం వేళ మసకబడకుండా, ఉదయం అయితే కాస్త తెల్లారు లేవగానే శుభ్రంగా చిమ్మేసి పెట్టుకుంటే ఇంట్లో మిగతా వాళ్ళకు కూడా నీట్గా ఏ వస్తువు ఎక్కడుందో తెలుస్తుంది, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు పశువుల దగ్గర. అలాగే ఆ చుట్టుపక్కల ప్రహరీ ఖాళీ ప్లేస్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఎవరన్నా తిరుగుతున్నా ఏ ఇబ్బంది ఉండదు. పోయేటప్పుడు పురుగు పుట్ర ఏదైనా ఉంటే కూడా చీపురు దగ్గర మనకు తెలుస్తూ ఉండేది. అలాగే సాయంత్రం వేళ మసకబడక ముందే ఇక సంధ్య అవుతుందనగానే నాలుగు ఐదు గంటల ప్రాంతంలో ఇల్లంతా శుభ్రంగా ఊడ్చుకునేవాళ్ళు, బయట ఊడ్చుకుని కల్లాపలు కూడా చల్లుకునేవాళ్ళు. అది ఆ వేళల్లో ఆ రోజుల్లో పరిస్థితి. ఇప్పుడు ఏం చేస్తున్నామండి, మనకి ఎన్ని ఎక్విప్మెంట్స్ వచ్చాయి, చీపుర్లు, దాంట్లో కూడా ప్లాస్టిక్ చీపుర్లు రకరకాలు అనమాట, వెరైటీ వెరైటీస్. అయితే మైక్రో ఫైబర్లో కూడా చేసినవి వచ్చేస్తాయి. ఇలా ఇలా దులిపేస్తేనే కాసేపట్లో ఎగిరిపోతుంది దుమ్మంతా కూడా. ఎప్పటికప్పుడు వీలైనంత వరకు మనం క్లీన్గానే ఉంచుకుంటున్నాం. ఇంకా చెప్పాలంటే ఇల్లు అవడం అదంతా కూడా ఏంటంటే మనము చెయ్యాలి నామకే వాస చేసుకుంటాం, ఎప్పుడు క్లీన్గానే పెట్టుకుంటున్నాం కదండి. చిన్నగా పొందిగ్గా ఉంటుంది, మొత్తం టైల్స్ వేసి ఉంటుంది, లేదంటే బండలు అంత ఫ్లోరింగ్ వేసి ఉంటుంది, నీట్గానే పెట్టుకుంటున్నాం. కాబట్టి ఈ వేళ అప్పుడే చిమ్ముకోవాలి, ఈ వేళ తర్వాత ఊడ్చుకోకూడదు, ఇది పెట్టుకోకండి. ఎందుకంటే నేను ఇంతగా ఎందుకు చెప్పాల్సి ఉందంటే మహిళలు ముఖ్యంగా భయపడుతున్నారండి. ఒక ఉదాహరణ చెప్తాను. ఎవరైనా ఉద్యోగాలకు పెడతారండి మహిళలు, వాళ్ళు సాయంత్రం ఐదు కాఫీ వదిలేక అక్కడ నుంచి కూరగాయల ఏదైనా తీసేసుకొని ఒక బస్సు రెండు బస్సు లోకల్ ట్రైన్లో మారి ఇంటికి వచ్చేసరికి ఆరున్నర ఐదు చీకటి పడింది అనుకోండి అనుకోండి కాసేపు వాళ్ళు ఇంటికి వచ్చాక ఏదో ఇంట్లో పిల్లలు చెత్త వేసారు అనుకోండి, ఇల్లు ఊడ్చుకోవాలా వద్దా వాళ్ళు? మనము ఐదు తర్వాత ఇల్లు ఊడిస్తే దరిద్రం, ఆ తర్వాత ఊడిస్తే దరిద్రం, చీకటి పడ్డాక ఊడిస్తే దరిద్రం అనేసి మనము తమ్నైల్స్ పెట్టి చెబుతూ ఉంటే వాళ్ళు ఎంత భయపడిపోతారో ఆలోచించండి. చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే ఎప్పుడు మా ఇంట్లో అంటే ఇంట్లో అయితే ఎప్పుడు చెత్త వేస్తూనే ఉంటారు పిల్లలు. కాగితాలు చించేసి, బొమ్మలు విసిరేసి, అవి పగలగొట్టి ఇవి విసిరేసి, బిస్కెట్లు పొడి చేసి ఇలా చల్లుతూ ఉంటారు. ఎప్పటికప్పుడు ఊడ్చుకోవాలి. రాత్రి నిద్రపోయే ముందు కూడా మరలా బెడ్రూమ్ అంతా ఒకసారి శుభ్రంగా ఊడ్చేసుకొని పక్కా అంతా సరి చేసుకొని పిల్లలు పడుకోబెట్టాలి. అయిన తర్వాత ఊడిస్తే జరిగేది ఇదే అరిష్టం అంటే ఏమైపోవాలి చెప్పండి. కాబట్టి ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కాస్త శుభ్రంగా ఉంచుకోండి. ఉదయం వేళ చేసుకోండి, మధ్యాహ్నం బాగాలేకపోతే అప్పుడు కాస్త సరి చేసుకోండి, సాయంత్రం వేళ నిద్రపోయే ముందు కూడా బెడ్రూమ్లో చెత్త ఉంటుంది అలా పడుకోలేం కదా, చివరి పెట్టి కాస్త చిమ్మేసుకొని పక్కంతా దులిపేసేసుకొని పడుకుంటాం అన్నా కదా. చీకటి పడింది చేయకూడదంటే ఇప్పుడున్న రోజుల్లో కానీ ఇప్పుడు ఇళ్ళకి అపార్ట్మెంట్లకు కానీ అది వర్తించదండి. ఎప్పుడు చెప్పబడిందో అప్పుడు వ్యవసాయ ప్రధానంగా పశువులు కోళ్ళు అన్నీ కలిపి, అలాగే ఇంట్లో పెద్ద సంసారం, ముసలి వాళ్ళ దగ్గర నుండి పిల్లలు గంపెడు మంది ఉండేవాళ్ళు కాబట్టి అప్పటి వర్తించే ధర్మం అది. కాబట్టి దయచేసి ఈ చీపురు గురించి, ఇల్లు చిమ్ముకోవడం గురించి భయపడకండి. ఇల్లు ఎప్పుడు తొడవాలి? స్నానం చేసి తొడవాలా, చేయకుండా తొడవాలా? ఇదే ఎవరు అడిగారు నన్ను, స్నానం చేయకుండా ఇల్లు తుడిచినా కూడా ఇల్లు పాచి కిందే లెక్క. స్నానం చేసిన తర్వాత మనము చిమ్మడము తోడడం లాంటి క్లీనింగ్ ప్రోగ్రాంలు పెట్టుకుంటే మరలా చెమట బట్టి చిరాగ్గా ఉంటుందండి. చేస్తా మహిళలకు ఆ బాధలు తెలుస్తాయి. ఈ మహిళలు ఏం చేస్తారు, ఏ నైట్గా వేసేసుకొని స్నానానికి ముందే శుభ్రంగా చిమ్మేసుకొని తుడిచేసుకొని కడిగేసుకొని చెమట పడుతూ ఉన్నా కూడా చిరాగ్గా ఉన్నా కూడా ఆ పనంత కష్టమైన సరే గబగబా చేసేసుకొని ఆ పని అయిపోయినాక ఫ్రెష్గా స్నానం చేసి డ్రెస్సో చీరో వేసుకుంటారు. వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. ఆ తర్వాత పూజ వంట అలాంటి కార్యక్రమాలు చూసుకుంటారు. అది మనకి కంఫర్టబుల్గా ఉన్నప్పుడు చేసేసుకుంటే ఇంక తప్పే ఉంది అందులో. చెత్త లక్ష్మి కాబట్టి స్నానం చేశాకే ఓడ్చాలి. లక్ష్మి అంటే ఇక చెత్త చీపిరి పెట్టేసి పసుపు వంకాయలు ఆరతులు కూడా ఇచ్చేస్తారా? నీకు ఉపయోగపడే ప్రతి వస్తువు లక్ష్మి కిందే లెక్క. ఇంట్లో ఏ వస్తువైనా సరే మనకు అది చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి లక్ష్మి కింద లెక్క. మనము లక్ష్మి అని అంటే ఆ భావనతోటి మనము అంత ఆదరణగా చూడాలి. నిదా నిరాదరించడము, విసిరి కొట్టడము, తొక్కడము, మురికి మురిగ్గా ఉంచుకోవడం చేయకూడదు అన్నదానికి లక్ష్మీప్రదంగా ఉంచుకోండి. ఏ వస్తువు అయినా కళకళలాడుతునే దానికి ఆ మాట వాడారు. కానీ ఇహ చీపురు లక్ష్మి, చేట లక్ష్మి, డస్ట్బిన్ లక్ష్మి అతి ఎప్పుడు కూడా తప్పండి, గుర్తుపెట్టుకోండి. అలాగే చిమ్మిన తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత క్లీనింగ్ కిట్ ఏదైతే ఉంటుందో చీపురు, చేట, డస్ట్బిన్, అలాగే తుడిచే కర్రలు, ఇలా కొనేవి మాప్ స్టిక్స్, ఇవన్నీ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా ఆగ్నేయం వైపు అంటే వంటగది వైపున ఏదైనా ఒక కారిడారో లేదంటే చిన్న పెరడో ఉంటే అటువైపునే పెట్టుకుంటారు ఎవరైనా కూడా. చీపుర్లు ఇలాంటివి తీసుకొచ్చి ఈశాన్యం మూల హాల్లో బెడ్రూమ్లో ఉంచుకోరు కదండి. వీలైనంత వరకు వంటింటి సైడు ఖాళీ ప్రదేశంలో పెట్టేసుకుంటారు. వాటిల్లో కూడా ఈ చీపుర్ని అంటే తిరగ తిప్పి పెట్టేయడం, అంటే చీపురి ఏదైతే చిమ్మే పార్ట్ ఉంటుందో అది పైకి వచ్చే విధంగా, పట్టుకునే పార్ట్ కిందకు వచ్చే విధంగా పెట్టేయడము కాస్త మంచిది కాదని పెద్దలు చెప్తున్నారు. కాబట్టి కిందకే తిప్పి పెట్టుకోండి, దాంట్లో తప్పేముంది. కింద తిప్పి పెట్టుకుంటే చీపురు పాడైపోతుంది అనుకుంటారు కొందరు. ఏమైనా వేలు అవుతుందా, లక్షలు అవుతుందా అండి చీపురు చెప్పండి? ఏదో మామూలుగా మూల గోడకలగా అంచుకొని పెట్టేసుకోండి, లేదంటే అలా పడుకోబెట్టేసుకోండి. ఇంకా ఏదైనా కొంచెం పైకి ఇలాగ దూర్చుకునే విధంగా ఏదైనా అవకాశం ఉంటే శుభ్రంగా ఇవన్నీ కూడా కిందకు లేకుండా దూర్ చేసి పెట్టేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు లాక్కొని వాడేసుకొని మళ్ళీ అందరూ దూర్ చేసి ఉంచుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఇది క్లీనింగ్ కిట్ అండి. ఇవన్నీ కూడా పాత రోజుల్లో లాగా కొంచెము పెద్ద సైజులో మొరటుగా కాకుండా ఇప్పుడు అంతా స్లిమ్గా స్లీక్గా ప్లాస్టిక్ తోటి, ఫైబర్ తోటి, మైక్రో ఫైబర్ తోటి చేసిన రకరకాలు వచ్చేస్తున్నాయి. వాటిని మనం క్లీనింగ్ పర్పస్కి వాడుకున్నామా, వాటన్నిటిని ఒక పక్కకు తీసుకెళ్ళేసేసి నీట్గా పెట్టేసుకున్నామా, మళ్ళీ అవసరానికి తెచ్చుకున్నాము, వాడుకున్నామా, పెట్టేసుకున్నామా, అంతవరకే. పాత రోజుల్లో అంటే ఎన్ని ఉండేవి రకరకాల చీపుర్లు, పసుపుల దగ్గర ఊడ్చే పోలిగడ్డలు, ఎత్తిపోస తట్టలు, రకరకాలు ఉండేవి. వాటిలో పురుగు పుట్ర కూడా చేరుతూ ఉండేది. అవన్నీ కాస్త చూసుకోవాలి. ఇటువైపు కింద తిప్పి పెట్టేసి దాంట్లో ఏదన్నా పురుగు అది చేరుంటుంది అనుకోండి, ఇవన్నీ ఎదిరించేసేసుకోవచ్చు. కాబట్టి చీపురిని ఎప్పుడు కింద వైపు తిప్పేటమనేసి చెప్పేవాళ్ళు. అలాగే ఉదయమే పూజ చేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఇల్లంతా ఊడ్చి తుడిచి అయిపోయిన తర్వాతే పూజ చేసుకోవాలా. నాలుగు గదులు ఉంటాయి, ఐదారు గదులు ఉంటాయి అనుకోండి. బెడ్రూమ్లో పిల్లలు, పెద్దవారు, ఇంట్లో మిగతా కుటుంబ సభ్యులు నిద్రపోతూ ఉంటారు. వేళ ఉదయం ఐదు గంటలు ఆరు గంటలు అయింది, వాళ్ళు లేవలేదు, కాస్త ఆలస్యంగా లేస్తారు. మీరు ఐదుకో ఐదున్నరకో ఆరుకో పూజ చేసుకోవాలి. ఏం చేయాలి అప్పుడు? నిద్రపోయే వాళ్ళ బెడ్రూమ్లో లైట్లు వేసి, ఫ్యాన్లు ఆపేసి, ఇల్లంతా చిమ్మి, నిద్రపోయే బెడ్రూమ్ కూడా తుడిచేసి ఆ తర్వాత పూజ చేసుకుంటారా? ఆలోచించండి ఒకసారి. అలాంటి సందర్భాల్లో ఎవరిని డిస్టర్బ్ చేయాల్సిన అవసరం లేదండి. మీకు ఉదయం వేళే పూజ చేసుకోవాలి, లేదంటే ఏ పండుగ పుణ్యతిదో రోజు కాకపోయినా ఆ రోజు కాస్త ఐదుకో ఆరుకో వెంటనే పూజ చేసుకోవాలి. లేదంటే ఏ ధనుర్మాసం అనుకోండి, పొద్దున్నే పూజ చేసుకుంటాం. బెడ్రూమ్లు అవన్నీ కూడా వదిలేయండి. మీరు స్నానం చేసి ఆ పూజ గది వరకు పూజ వరకు శుభ్రం చేసుకోండి. పూజ గది వంటింట్లో ఉందనుకోండి, ఆ వంటింట్లో వరకు కాస్త శుభ్రం చేసేసుకొని ఈ పూజ మీరు చేసేసుకోండి. పూజ అయిపోతుంది, తలుపు వేసుకోండి. ఆ తర్వాత మరలా మీ పనులు మీరు చేసుకోండి. అప్పుడులాగా ఇంకేదైనా ఉంటే కొంచెం క్లీన్ చేసుకోవడము, నిదానంగా అందరు లేచాక ఆ పక్క బట్టలన్నీ సర్దేసి శుభ్రంగా దులిపేసుకొని చిమ్మేసుకొని కడిగేసుకొని అవన్నీ ఈ రోజు చేసుకుంటూ ఉండండి, ఇబ్బంది ఏముంది. పరిస్థితిని బట్టి చేసుకోండి. ఈ తుడుచుకోవడాలు, కడుక్కోవడాలు, దులుపుకోవడాలు, బూజు కూడా లక్ష్మి అనంట. బూజులు కూడా అసలుకి దులిపేటప్పుడు జాగ్రత్తగా లక్ష్మి కాబట్టి చూసుకోవాలట. ఇంకే ఆ బూజంతా ఎత్తేసి కవర్లో పెట్టుకుని బీరువాలో పెట్టేసేసుకోండి. ఇల్లు శుభ్రంగా అందరూ ఉంచుకుంటున్నారు. కాస్త ఏదైనా కాస్త మురికి పట్టింది, మాసిపోయింది అంటే ఎవరైనా దులిపేసుకుంటున్నారు చూసుకొని. పెద్ద పెద్ద పాత రోజుల్లో లాగా ఇంతంత బూజులు నల్లగా పట్టేంత వరకు అసలు ఎవరు ఉంచుకోవడం లేదండి. అందరూ వీళ్ళంతా చక్కగా ఉంచుకుంటున్నారు. అలాంటి ఎక్విప్మెంట్ వచ్చింది. పరివాళని వేసి దులిపించే అంత ఇది కూడా లేదు, ఎక్విప్మెంట్ అంతా వచ్చేసింది. ఏది కావాలన్నా స్టిక్స్ లాక్కొని మళ్ళీ మడుచుకొని పోర్టబుల్ సైజులో చేసేసుకొని ముచ్చటగా అన్నీ దొరుకుతున్నాయండి. శుభ్రంగా ఎప్పటికప్పుడు ఖాళీగా ఉండి కాస్త బాగాలేదనుకున్న పార్ట్ క్లీన్ చేసేసుకోవడము శుభ్రంగా ఎప్పుడైనా సరే కుదిరినప్పుడు చేసుకోండి, ప్రశాంతంగా ఉండండి. వీటి గురించి ఆలోచించకండి. ఈ విషయాలు ఇప్పటివి కాదు. కొన్ని ఎప్పుడు చేయాల్సిన విషయాలు ఉంటాయి, ఎప్పటికీ కూడా గతి తప్పాల్సినవి కాదు. ఎప్పటికీ ధర్మం మీద నిలబడి ఇది ఇలాగే చెయ్యాలి అంతే. ఇంకా కొన్ని దేశకాల పరిస్థితులను అనుసరించి మారుతూ ఉంటాయి, అంటే అప్డేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆ పరిస్థితులను అనుసరించి మనం నడుచుకోవాలి కానీ ప్రతిదానికి భయపడకూడదు. సనాతన ధర్మంలో భయపడటం, భయపెట్టడం అనేది ఆ పదాలు లేవండి. సనాతన ధర్మము శాంతిగా, తృప్తిగా, ప్రశాంతంగా మనిషి తన జీవనాన్ని గడుపుకొని పరమపదం వైపు, పరమాత్మ వైపు అడుగులు వేసి పరమాత్మను పొందడం కోసమని ఏర్పరచబడిన ఒక విధానం సనాతన ధర్మం. అది గుర్తుంచుకోవాలి. అలాగే ఎప్పటికీ చేయాల్సినవి ఏమిటి, దేశకాల పరిస్థితులను అనుసరించి అప్డేట్ చేసుకుంటూ పోవాల్సినవి ఏమిటి, ఏ విషయాలు స్థిరంగా ఉంటాయి, ఏ విషయాలు మార్పు చెందుతూ ఉంటాయి, వీటి గురించి కూడా ఒక చక్కని వీడియో త్వరలోనే చేసుకుందాం మనం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.